बोलो भगवान श्री सत्य साई बाबा जी की जय।
జై.
बोलो भगवान श्री सत्य साई बाबा जी की जय।
జై.
बोलो भगवान श्री सत्य साई बाबा जी की ओम श्री साई राम।
జై. జై జై సాయిరామ్.
जय।
సాయిరామ్. మనం ఇప్పుడు అరకు పాడేరు కొండల్లోని కొయ్యూరు అటవీ ప్రాంతంలో చీడికోట అనే గిరిజన గ్రామం యొక్క ఫ్రెష్ న్యాచురల్ వాటర్ స్ప్రింగ్ దగ్గర ఆ గ్రామానికి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఒక కొండ మీద ఉన్నాము. అయితే ఈ గ్రామస్తులు ఇన్ని రోజులు బురద నీళ్ళు తాగుతూ అనేక జబ్బులకు గురేవారు. ఇప్పుడు బాబా గారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ఆ గ్రామానికి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఒక కొండ మీద ఒక రాయి కింద నుంచి వస్తున్నటువంటి ఒక ఫ్రెష్ న్యాచురల్ వాటర్ స్ప్రింగ్ నుంచి ఆ గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వబోతా ఉన్నాము. అయితే ఇక్కడ ఒక రాయి కింద నుంచి ఫ్రెష్ వాటర్ రావడాన్ని మనం గమనించవచ్చు. అయితే ఈ కనిపించే ఊట 24 గంటలు 365 రోజులు వచ్చే ఒక మంచినీటి ఊట. ఈ ఊట దగ్గర మనం కాంక్రీట్తో సంపు నిర్మించుకొని చుట్టూ సేఫ్టీ వాస్ నిర్మించుకొని ఈ యొక్క భగవాన్ శ్రీ సత్యసాయి ప్రేమామృత ధారను మనం ఈ కొండ కోణంలో ఈ 8 కిలోమీటర్లు పైప్ లైన్లు వేసి ఆ గ్రామానికి మంచినీళ్ళు పోతా ఉన్నాము. జై బలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. బలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. బలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. సాయిరామ్. సాయిరామ్. చీడికోట గిరిజన గ్రామ శ్రీ సత్యసాయి భక్తులమైన మేము ఈ క్షణం నుంచి జీలికల్లు, మడ్డికల్లు, నాటుసారా, బీర్లు, బ్రాందీలు, చుట్టలు, బీడీలు, ఖైనీలు లాంటి అన్ని చెడు అలవాట్లు మానేసి మా గ్రామాల్లో ప్రతిరోజు భజనలు చేసుకుంటూ ఆనందంగా పిల్ల పాపలతో భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో మా జీవితాలను గడుపుతామని బాబావారి ముందు ప్రమాణం చేస్తున్నాము. జై బోలో భగవాన్ శ్రీ సత్య బాబాజీకి, శ్రీ సత్యసాయి బాబాజీకి జై. బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. శ్రీ సాయి రాముని దర్శనం, మన సత్య సాయి రాముని దర్శనం. భలే భలే.
సాయి రాముని దర్శనం, మన సత్య సాయి రాముని దర్శనం. సాయి రామునికి శతకోటి వందనాలు. మన సత్య సాయి రామునికి శతకోటి వందనాలు. శ్రీ సాయి రాముని దర్శనం, మన సత్య సాయి రాముని దర్శనం. భలే భలే. పుట్టపర్తి గ్రామమట ప్రశాంతి నిలయమట. పుట్టపర్తి గ్రామమట ప్రశాంతి నిలయమట. రావతి తీరమట ఎన్నెన్నో లీలలట. రావతి తీరమట ఎన్నెన్నో లీలలట. భగవాన్ శ్రీ బాబాజీకి. గల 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 గజ్జల మోత మహాసత్య సాయి సా. గల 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 గజ్జల మోత మహాసత్య సాయి సా.
గల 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 గజ్జల మోత మా సత్య సాయిష.
గల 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 గంటల మోత మహాసత్య సాయి సా.
గన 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 గంటల మోత మా పర్తి పురీష.
ఈశ్వరాంబ తనయుడా అందాల బాలుడా.
ఈశ్వర మతనయుడా అందాల బాలుడా.
ఈశ్వరాంబ తనయుడా అందాల రాముడా.
ఈశ్వర మతనయుడా అందాల బాలుడా.
ఆడుకుందాము రావా మహాసత్య సాయి సా.
ఆడుకుందాము రావా మా సత్య సాయిష.
పాడుకుందాము రావా మహాసత్య సాయి సా.
పాడుకుందాము రావా మా సత్య సాయిష.
గల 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 గజ్జల మోత మహాసత్య సాయి సా.
గల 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 గజ్జల మోత మా సత్య సాయిష.
గల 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 గంటల మోత మహాసత్య సాయి సా.
గన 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 గంటల మోత మా సత్య సాయిష.
రమణ తందనాలో ఎన్నెల సాయి నీకు వందనాలో ఎన్నెల.
రమణ చందనాలో ఎన్నెల సాయి నీకు వందనాలో ఎన్నెల.
రమణ తందనాలో ఎన్నెల సాయి నీకు వందనాలో ఎన్నెల.
రమణ చందనాలో ఎన్నెల సాయి నీకు వందనాలో ఎన్నెల.
శ్యామల భగవాన్ సమాధికి మనలోనే ఉన్నారు బాబా, మనతోనే ఉంటారు స్వామి.
జై. మనలోనే ఉన్నాడు బాబా, మనతోనే ఉంటాడు స్వామి.
మనలోనే ఉన్నారు బాబా, మనతోనే ఉంటారు స్వామి.
మనలోనే ఉన్నాడు బాబా, మనతోనే ఉంటాడు స్వామి.
మనలోనే ఉన్నారు, మనతోనే ఉంటారు.
మనలోనే ఉన్నాడు, మనతోనే ఉంటాడు.
మనలోనే ఉన్నారు, మనతోనే ఉంటారు.
మనలోనే ఉన్నాడు.